హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో మనం ఫర్నిచర్ అనేది ఎలా అరేంజ్ చేసాం, అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నాం, అసలు ఎలా కొన్నాం ఫర్నిచర్, అది మొత్తం కూడా షేర్ చేస్తాను. అంటే చాలామంది అడుగుతున్నారు కదా, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి బాబోయ్ అని చెప్పి. యోమిక యాక్టింగ్ చేస్తుంది చూడండి, అసలు అది మామూలు యాక్టింగ్ కాదు, అస్సలు ఇరగదీస్తుందండి ఆ యాక్టింగ్ అయితే. సూపర్ సూపర్ అనమాట. ఇంకా మనల్ని ఆ యాక్టింగ్తో చంపేస్తుంది కూడా. సో గగన్ చూడండి, ఆ స్కే స్కేటింగ్ స్కూటర్తో అటు తిరిగి ఇటు తిరిగి నటనలు ఇటనలు చేస్తూ ఉంటారు ఇద్దరు కూడాను. ఒకటే తీసుకున్నానండి, ఇద్దరు మళ్ళీ రెండు తీసుకుంటే ఇల్లంతా పాడు చేస్తారు అటు ఇటు తిరిగి అని చెప్పి. సో మేమైతే ఎలా రెడీ అయ్యాం ఏంటి ఇది మొత్తం కూడా షేర్ చేస్తానండి నేను. ఎంత అయినాయి మొత్తం ఫర్నిచర్ అంతా కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ఫర్నిచర్ మనకు వచ్చిన తర్వాత నేను ఫస్ట్ క్లిప్ పెట్టాను కదా, ఆ క్లిప్ వచ్చేసి తర్వాత రోజు షూట్ చేసింది. ఇక్కడ వచ్చేసి ఫర్నిచర్ అంతా మనకి ప్యాకింగ్ అయ్యి వచ్చిందండి. ఈ ఫర్నిచర్ చాలా బాగుంది, నా ఫేవరెట్ అండి. ఇది నా సెలెక్షన్ అనమాట. ఎవ్వరి అనుమతి తీసుకొని, ఎవరి ఎవరిని అడగకుండా, నెక్స్ట్ ఎవ్వరి సలహా తీసుకోకుండా నా అంతటికీ షాప్కి వెళ్ళి తీసుకున్న ఫర్నిచర్ అనమాట. ఎంత బాగా నచ్చిందంటే నా ఫేవరెట్ ఫర్నిచర్ అండి, రియల్లీ చెప్తున్నా. ఎందుకంటే ఫర్నిచర్ తీసుకోవడానికి కూడా రీజను, నేను యూట్యూబ్లో ఉంటానండి. ఇల్లు మంచిగా అందంగా పెట్టుకోవాలి అని నాకు ఒకటి ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువ శాతం ఇంట్లోనే ఉంటాం కదా, సో అందుకు నాది అది. అసలు ఆ రోజైతే నేనైతే అసలు ఎట్లున్నానంటే దరిద్రంగా ఉన్నానండి నిజంగా. అస్సలేం బాగాలేనమాట. నిజంగా మనము ఎట్లయినా బాగుండడానికి మంచిగా రెడీ అయితేనే బాగుంటామండి. ఇంకెట్లా పడితే అట్లా ఉన్నామంటే ఇంకంతే అనమాట, ఇంకేం బాగుండం. ఒక మంచి అపీరియన్స్ కూడా రాదు ఎవరైనా చూసినా కూడాను. నేనైతే ఆ రోజు టూ డేస్ నుంచి సేమ్ డ్రెస్లోనే ఉన్నా. ఇక్కడ అందుకాక చల్లగా ఉంటుందండి, స్నానం చేయడానికి కూడా వెళ్ళబుద్ధి కావట్లేదన్నమాట. ఆ రోజు సాటర్డే అండి, సాటర్డే రోజు తీసాను అనమాట ఈ వ్లాగ్. ఇంకా యోమి వచ్చేసి, యోమికి స్కూల్ లేదు సాటర్డే, హాఫ్ డే మాత్రమే ఉంటుంది ప్రతిరోజు. అంటే morning eight thirty to evening మధ్యాహ్నం మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అలా వచ్చేస్తుందండి యోమిక. యోమికతో పెద్ద బాధ లేదు. సో గగన్ ఏంటి అంటే అది చూడండి ఏం చేస్తుందో, అల్లరి చేష్టలు మామూలుగా చేయదండి, పిచ్చి పిచ్చి చేస్తుంది అనమాట. ఫుల్ అల్లరండి, మూతి వంకర్లు పెట్టేస్తుంది, ఇంక మామూలుగా కాదు. గగన్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయి ఇద్దరు బస్కి వెళ్తారండి. మళ్ళీ వచ్చేటప్పుడైతే As usual three thirty four లోపు వచ్చేస్తాడు గగన్ అయితే. సో ఇక్కడ స్కూల్స్ అయితే చాలా ఎర్లీగా అయిపోతాయండి. మనకు అక్కడ ఒంగోలులో కొంచెం లేట్ అవుతుంది కానీ ఇక్కడ స్కూల్స్ ఎర్లీ అవుతాయి. అక్కడ ఒంగోలులో నర్సరీకి కూడా మనకి ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంచుతారండి వాళ్ళు, మధ్యాహ్నం నిద్ర. వీటికున్న కవర్స్ ఇవన్నీ తీసేసుకొని నేను ఈ దివాన్ కాట్ మీద ఉన్న బెడ్షీట్ కూడా చేంజ్ చేశానండి తర్వాత. ఇంకా తర్వాత డైనింగ్ డైనింగ్ దగ్గర కూడా కవర్స్ ఉన్నాయి. ఆ కవర్స్ అన్నీ కూడా తీయాలి. సో లుక్ అయితే అసలుకి పెట్టిన వెంటనే ఫుల్గా మారిపోయిందండి. అందులో ఇది బాగా పెద్ద ఇల్లు కదా, అసలు సరిపోయాయి అన్నమాట. ఇంతకుముందు ఏంటి అంటే ఎంటీ ఎంటీగా ఉండేది ఫుల్గా. సో ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడంతా ఫుల్ అయిపోయిందండి. అసలు నాకు ఎంటీనెస్సే కనిపించట్లేదన్నమాట. ఇంట్లో ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది, బయటికి కూడా వెళ్ళాలనిపించట్లేదు. నా ఇంటిని ఇంకా అందంగా పెంచుకోవాలని ఇంకా కొన్ని ప్లానింగ్స్, మొక్కలని అవి ఇవి సంథింగ్ ఇంకా చేస్తానులేండి, మీరు కూడా చూస్తూ ఉండండి. నాకు కుదిరినప్పుడల్లా. ఇప్పుడు కొంచెం బడ్జెట్ కొంచెం ప్రాబ్లంలో ఉంది. బడ్జెట్ అంతా బాగున్న తర్వాత నేనైతే అవన్నీ కూడా తీసుకుంటాను. ఇక్కడ బయట అంటే ఇక్కడ మనకి మణికొండ దగ్గరలో నర్సరీకి అంటే రీజనబుల్ ప్రైజెస్లో ఏవి బాగుంటాయో కూడా చెప్పండి. ఇంకా నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే అంతా మొత్తం అంతా నీట్గా చేంజ్ చేసి కిందనంతా మ్యాట్ వేసేసి ఇక్కడ మేమందరం రెడీ అయ్యి పిక్స్ తీసుకుందాం. ఎటో మేము బయటికి వెళ్తున్నామండి. వీళ్ళని నేను అప్పుడప్పుడు మెక్డొనాల్డ్స్కి తీసుకెళ్తూ ఉంటాను. మెక్డొనాల్డ్స్ అంటే చాలా ఇష్టం అండి అసలు గగన్కి యోమికాకి. చూడండి అక్కడ పడబోయాడు. ఈ స్కేటింగ్ స్కూటర్తో చాలా కేర్ఫుల్గా ఉండాలండి, మామూలుగా కాదు. ఇద్దరు చూడండి ఎక్కి తొక్కుతున్నారు. పిల్లలు ఇద్దరు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇవి మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి, రియల్లీ రియల్లీ చెప్తున్నాను. అంటే మనకి అందం ఒకటే కాదు, మనం మెయింటెనెన్స్ కూడా ఉండాలన్నమాట ఈ ఫర్నిచర్ మీద. అందులో నేను తీసుకున్నది వచ్చేసి క్రీమీ షేడ్ కాబట్టి ఏ కొంచెం అంటుకున్నా కానీ అసలు బాగా చండాలంగా కనిపించేస్తుందండి. అసలు వీళ్ళు డైనింగ్ టేబుల్ మీద తిన్నా కూడాను అసలు ఎలాంటి జాగ్రత్తలు అంటే మామూలుగా కాదండి. నాకు ఇవి తెచ్చిన తర్వాత మంచి హ్యాపీ అనిపించింది కానీ బట్ పని కూడా ఎక్కువైపోయింది నాకు. సో ఇంక అంతే కదండి, పని కూడా ఎక్కువ అవుతుంది కదా. మనం ఒకటి మంచి ఇది తెచ్చుకున్నాము అంటే పని కూడా బాగా ఎక్కువ అవుతుంది. అలానే వీటిని మెయింటైన్ చేయడం కూడా రోజు దులుపుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా ఏదైనా మరకైందేమో చూడాలి. మెయిన్లీ కిడ్స్ ఉన్నారు కదా, కిడ్స్తో చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అంటే నాకు ఎందుకో షాప్లో చూసినప్పుడు భలే నచ్చిందండి ఇది, చాలా బాగా అనిపించింది అసలు. ఎంత లగ్జరీ అనిపించిందంటే అసలు చూసిన వెంటనే మంచి అపీరెన్స్ అనిపించిందండి. సో అందుకే తీసుకున్నాను ఇంత ఖర్చు అయినా కానీ. సో ఇదంతా మనం ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నామండి. మనము మంత్లీ మంత్లీ వాళ్ళకి కొంత కొంత పే చేస్తున్నట్లు తీసుకున్నాం. బట్ ఇవైతే ప్రైజెస్ ఎక్కువే అండి. అంటే ఇన్ని ప్రైజెస్ అంత రేటు పెట్టి తీసుకున్నారా అని కొంతమంది అంటారు. నేనైతే ప్రైజులు చెప్పను కానీ బట్ ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నామండి. మనకి అంటే ఇంకొంతమంది తెలుసుకోవాలి అనుకుంటారు కాబట్టి ఒక అప్రాక్సిమేట్గా చెప్తాను అసలు ఎంత అయింది ఏంటి అని చెప్పి. కంపల్సరీగా అంటే చాలామందికి ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది కదండి ఫర్నిచర్ తీసుకోవాలి అని చెప్పి. సో మీరైతే నేను డైనింగ్కి నెక్స్ట్ సోఫాకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే మనకి అయిపోయిందండి. సో మీరు అంటే మీకు ఆ రెండు అంటే మంచిగా ఎక్కువ రోజులు మనకు ఉండాలి, చూడటానికి చాలా అందంగా ఉండాలి, మీరు పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం డబ్బులు అనేవి ఖర్చు అవుతాయండి. అంటే ఏముందిలే ఏదో ఒకటి తీసుకుందాంలే అన్నది కాకుండా తక్కువలో కూడా ఉన్నాయండి. థర్టీ కేలో మనకి సోఫా, అలానే థర్టీ కేలో డైనింగ్ తక్కువలో కూడా ఉన్నాయి. బట్ మనకి మంచిగా తీసుకోవాలి అనుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే మనం పెట్టుకొని తీసుకుంటే బాగుంటుందండి. ఫర్నిచర్ అనేది చాలా అందంగా ఉంటుందన్నమాట. సో అలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి రెండు డైనింగ్ ఇది పెట్టేసరికి ఇల్లు అయితే లుక్ మారిపోయిందండి, చాలా చాలా బాగుంది. డైనింగ్ కూడా షేర్ చేస్తాను. మార్బుల్ డైనింగ్ తీసుకున్నానండి. ఎంత బాగుందంటే ఇల్లు లుక్. ఒక six people six six seater తీసుకున్నాను నేను. సోఫా వచ్చేసి సెవెన్ సీటర్ అండి, డైనింగ్ వచ్చేసి సిక్స్ సీటర్ అనమాట. అసలు కూర్చొని మేమైతే డైనింగ్ మీద కూర్చొని తింటున్నాం. బిఫోర్ అయితే డైనింగ్ మీద కూర్చొని తినేదాన్ని కాదండి, రియల్లీ చెప్తున్నా. టీవీ ముందో ఆ సోఫాలో కూర్చొని తింటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఒక ప్రాపర్ డిస్ప్లేన్ అనేది వచ్చిందనమాట కిడ్స్కి కూడాను. డైనింగ్ మీద ఒక క్లాత్ పెడతాను, ఏది అవ్వకుండా ప్రశాంతంగా కూర్చొని తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి క్లాత్కి తుడుచుకొని వాళ్ళ వర్క్ అనేది వాళ్ళు చేసుకోవడం, టీవీ చూడటము, ప్లే చేయడము, ఇంకా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు కదండి పిల్లలు. సో అట్లా అనమాట. ఇంకా నేను ఈ సోఫా దగ్గర కింద మ్యాట్స్ కూడా తీసుకోవాలండి, కార్పెట్స్ కూడా తీసుకోవాలి. అది కూడా ప్లానింగ్ ఉంది. ఆ ప్లానింగ్ అనేది నిదానంగా చేసుకోవాలి. ప్రజెంట్ బడ్జెట్ చాలా తక్కువ ఉందండి. అంటే కొంతమంది ఇంకొకటి కూడా అంటారు ఇప్పుడు అవసరమా అని చెప్పి. అవసరమా అంటే అవసరమే అండి, ఖచ్చితంగా అవసరం. మన లైఫ్లో అన్నీ మనం ఫుల్ఫిల్ చేసుకోవాలని నా ఒపీనియన్ అండి. అలానే మన ఇంటిని అందంగా పెట్టుకోవాలని కూడా మన ఒపీనియన్, అంతే కదండి. ఇప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు చూడటానికే కాదు, మనం ఉంటాం, మన పిల్లలు ఉంటాం, మనకి కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. ఇల్లు బాగుంది, అబ్బా ఇక్కడే ఉండాలి అంటే చాలామంది ఎక్కువగా బయటికి వెళ్ళాలి, తిరగాలన్న ఇదిలో ఉంటారు. కానీ నాకు ఇంట్లోనే ఉండాలి, నా వర్క్ నేను చేసుకోవాలి, నా పిల్లలకి ఫుడ్ వండి పెట్టాలి, నా ఇంటిని నీట్గా పెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా నా మైండ్లో ఉంటాయన్నమాట. సో సోఫా లుక్ ఇదంతా ఎలా ఉంది, కిడ్స్ అంటే చాలామంది నా డ్రెస్ బాగుందన్నారు, డ్రెస్ ఎలా ఉంది అదంతా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకో క్లిప్ కూడా యాడ్ చేస్తాను. గగన్యం అంటే మేము మాల్కి వెళ్తాం కదా అప్పుడప్పుడు, పిల్లల్ని అప్పుడప్పుడు తీసుకెళ్ళకపోతే వాళ్ళు అస్సలు ప్రశాంతంగా ఉండరండి. ఇంకా నన్ను మామూలుగా ఇది చెయ్యరనమాట, గోల గోల చేసేస్తారు అసలు. కొన్ని పిక్స్ కూడా తీసుకున్నామండి, ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి.
ఫైనల్లీ అయితే సూపర్ అండి, చాలా బాగా సెట్ అయింది సోఫా. మీకు ఎలా అనిపించింది నాకైతే కూడా షేర్ చేయండి. అందులో మనము మన శారీస్ వీడియోస్ ఇవన్నీ కూడా తీస్తూ ఉంటాము. బ్యాక్ సైడ్ లుక్ అనేది కూడా బాగుండాలి అని చెప్పి ఇదంతా సెటప్ అంతా ప్లాన్ చేశానండి. ఇంతకుముందు ఎంటీ ఎంటీగా ఎలా పడితే అలానే తీసేదాన్ని. సో ఇప్పుడు అలా కాదు, మంచిగా నీట్గా ఒక డిగ్నిటీగా మెయింటైన్ చేద్దాము అని చెప్పి సో ఇలా ప్లాన్ చేశాను. ఇది వచ్చేసి మనకి సపరేట్ టూ టూ సీటర్స్ అండి, అన్నీ సపరేటే. ఒకటి త్రీ సీటర్ మాత్రం కంబైన్ ఉంటుంది అనమాట. సో బాగుంది కదా, నచ్చింది కదా మీకు? సో నచ్చి సో ఫ్రెండ్స్, ఈ సోఫా సెట్ వచ్చిన తర్వాత నేను ఒక వీడియో తీసానండి. వీడియో చూడండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ నుంచి మంచిగా చాలా రిచ్ లుక్లో కనిపిస్తుంది కదండి ఇదంతా. సో లైటింగ్ పెద్దగా లేదు, ఆ రోజు లైటింగ్ పెద్దగా వేయలేదు, సో అందుకే కొంచెం డిమ్ముగా ఉంది, కానీ రిమైనింగ్ అంతా చాలా బాగుంది. Sari five ninety nine free shipping అండి. చాలా చాలా బాగుంది బాందిని శారీ, నాకైతే బాగా నచ్చింది. ఇది ఆరెంజ్లోనే ఉందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. కుర్చీలు అవి కూడా చాలా బాగా వచ్చాయి. కుర్చీలు కూడా పెట్టుకుంటాను, మీరు చూడండి ఇక్కడ. అంటే violet and orange colour combination కాబట్టి చాలా బాగుందండి. అంటే నాకు బ్యాక్ సైడ్ అట్మాస్ఫియర్ మొత్తం బాగా నచ్చింది, అందుకే ఆ రోజు హడావుడిగా ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఇటు మన దగ్గర ఒక శారీ ఉంది కదా, కొత్త శారీ అని చెప్పి నాకైతే భలే అనిపించిందండి. శారీ అయితే back side light colour, sari bright colour, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, శారీ నచ్చితే కొనుక్కోండి వాట్సాప్ చేసి.